ఎంతైనా పెద్దల పోరు పెద్దల పోరే. అందుకే ఏపీలో ఆ ఎన్నికకు ఇంకా 6 నెలల టైం ఉన్నా అప్పుడే హడావుడి మొదలైపోయింది. గెలిచి ఉనికి కాపాడుకోవాలన్న కసితో ఉన్నది ఒక పార్టీ, అధికారంలో ఉన్నాం కాబట్టి గెలవడం ఇజ్జత్కి సవాలంటోంది మరో పార్టీ. కీలకమైన పట్టభద్రుల పోరులో పాలకపక్షం వేస్తున్న ఎత్తులేంటి, దానికి ప్రతిపక్షం వేస్తున్న పై ఎత్తులేంటన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. అసలు ఇంతకీ ఈ ఎలక్షన్లో అభ్యర్థులు ఎవరు, ఎవరికి విజయ అవకాశాలు ఎంతున్నాయి?
పట్టభద్రుల స్థానంపై ఎవరి పట్టు వారిదే. ఇజ్జత్కి సవాలంటున్న టీడీపీ, గెలిచి తీరాలన్న కసితో వైసీపీ. పట్టభద్రులు పట్టం కట్టేదెవరికి? ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత తొలిసారి జరగనున్న ఎలక్షన్ కావడంతో గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వచ్చే ఏడాది మార్చి నాటికి ఈ స్థానం ఖాళీ అవుతోంది. అంటే దాదాపు ఇంకా 6 నెలల సమయం ఉంది. అయినా సరే పొలిటికల్ గా ఎంతో కీలకమైంది కాబట్టి ప్రధాన పార్టీలు ఈ స్థానంపై ఇప్పటి నుంచే దృష్టి పెట్టాయి. ఇప్పటికే ఎన్నికల సంఘం కూడా కార్యాచరణ మొదలుపెట్టి ఓటర్ల జాబితాను కూడా సెట్ చేస్తోంది. పట్టభద్రులు తమ ఓటును నమోదు చేసుకోవాలని సూచిస్తోంది. అధికారం దక్కించుకున్నాక తొలి ఎన్నిక కాబట్టి గెలిచి తీరాలి అన్న పట్టుదలతో ఉంది ఎన్డీఏ కూటమి. పొత్తు కోసం సీట్లను త్యాగం చేసిన నేతలకు ఇక్కడి నుంచి బరిలో దింపాలన్న ఆలోచనలో ఉంది టీడీపీ. అందులో భాగంగానే టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజాకు పట్టభద్రుల పోరులో అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారట. జనసేన నేత నాదెండ్ల మనోహర్ కోసం తెనాలి సీట్ను వదులుకున్న ఆలపాటికి తగిన ప్రాధాన్యం కల్పిస్తామని ఎన్నికల సమయంలోనే హామీ ఇచ్చారు చంద్రబాబు. ఆ మాటకు అనుగుణంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయనకు సీటు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఇక ఇదే విషయాన్ని అధినేత స్పష్టం చేయడంతో రంగంలోకి దిగిన రాజా ఓటర్ల జాబితాపై దృష్టి పెట్టారట. పార్టీ అభిమానులు, అనుచరులతో సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారట. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వాలని నిర్ణయించినందువల్లే నామినేటెడ్ పదవుల జాబితాలో రాజా పేరు కనిపించలేదు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. అధికార టీడీపీ అలా దూసుకెళ్తుంటే వైసీపీ సైతం తగ్గేదేలా అంటోంది. ఘోర ఓటమి నుంచి ఇంకా తేరుకొని కేడర్లో జోష్ నింపాలంటే ఈ స్థానాన్ని గెలవాలనే పట్టుదలలో ఉంది. అధికార పక్షానికి ధీటుగా బలమైన అభ్యర్థిని బరిలోకి దించేందుకు సిద్ధమైంది వైసీపీ. ఇప్పటికే కృష్ణా జిల్లాకు చెందిన గౌతమ్ రెడ్డిని పట్టభద్రుల ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా జగన్ ఓకే చేసినట్టు ప్రచారం జరుగుతోంది. జిల్లాలో నియోజకవర్గాల వారీగా పర్యటనలు చేస్తున్న గౌతమ్ రెడ్డి ఇన్ఛార్జీలతో సమావేశమవుతున్నారు. తాజాగా తాడికొండ నియోజకవర్గంలో మాజీ హోంమంత్రి సుచరిత భర్త దయాసాగర్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి గౌతమ్ రెడ్డిని పార్టీ నాయకులకు పరిచయం చేశారట. దీంతో గౌతమ్ రెడ్డికే టికెట్ ఖాయమన్నది తేలిపోయింది. అభ్యర్థి కన్ఫర్మ్ కావడంతో వైసీపీ నేతలు కూడా ఓటర్ జాబితాపై దృష్టి పెట్టారట.
గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా 3 సార్లు గెలిచి ప్రస్తుతం సిట్టింగ్గా ఉన్న లక్ష్మణరావు ఈసారి పోటీ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేయట్లేదట. డబ్బు ప్రభావం బాగా పెరిగిపోవడం, ప్రధాన పార్టీలు సైతం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం దీనికి కారణంగా తెలుస్తోంది. వామపక్ష పార్టీలు సైతం పోటీ చేసేందుకు ముందుకు రాని పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని బట్టి చూస్తే పట్టభద్రుల పోరు విషయంలో పాలక ప్రతిపక్షాలు ఎంత పట్టుదలగా ఉన్నాయో అర్థమవుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో ఆలపాటి రాజా, గౌతమ్ రెడ్డిల మధ్య అసలు పోరు ఉంటుంది అనేది స్పష్టమవుతోంది. మరి పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారో చూడాలిక.